శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. విఘ్నహర్త విఘ్నకర్త అయిన గణపతి క్షేత్రములు ఎన్నెన్నో ఉన్నవి. అందులో కుంజవన అనే ఇడగుంజి గణపతి క్షేత్రం అష్టవినాయక క్షేత్రాలలో ఒకటి. ఇడగుంజి గణపతి కలియుగ కల్పతరువు. ఉత్తర కన్నడ జిల్లాలోని హొన్నావర సమీపంలోని ఇడగుంజిలోని వినాయకుడు అత్యంత శక్తివైన దేవుడిగా భక్తులు భావిస్తారు. పురాణ ప్రసిద్ధి చెందిన ఈ విగ్రహానికి 4వ శతాబ్దంలో దేవాలయం నిర్మించారు. మన దేశంలో వెలసిన గణపతి ఆలయాల్లో ఇడగుంజి గ్రామంలో ఉన్న వినాయకుని ఆలయం ప్రముఖమైనది. ఈ గ్రామం ప్రముఖ శైవ క్షేత్రమైన గోకర్ణానికి సమీపంలోనే ఉంది. శరావతి నది అరేబియా సముద్రంలో కలిసే చోట ఈ ఆలయం ఉంది. ఈ ఆలయంలోని గణపతిని ద్విభుజాలు కలిగి ఉన్నవాడు. ఇక్కడ వినాయకుడు పెళ్లిళ్ళు నిర్ణయించే ఇడగుంజి వినాయకుడిగా ప్రసిద్ధి. వినాయకుడు బ్రహ్మచారి, కానీ ఏ పెళ్లిని తలపెట్టినా అది నిర్విఘ్నంగా సాగేందుకు ఆయన చల్లని చూపు ఉండాల్సిందే. అందుకే కొందరు భక్తులు కర్ణాటకలోని ఇడగుంజి గ్రామంలో ఉన్న వినాయకుడిని అనుమతి లేనిదే అసలు పెళ్లి ప్రయత్నాలే సాగించరు. కర్ణాటకలోని బందీ అనే జాతి వారు ఏదన్నా పెళ్లి సంబంధాన్ని కుదుర్చుకోగానే పెళ్లి కూతురు పెళ్లి కొడుకుకి చెందిన కుటుంబాల వారు ఈ ఆలయానికి చేరుకుంటారు. అక్కడ వినాయకుని రెండు పాదాల చెంత ఒక రెండు చీటీలను ఉంచుతారు. కుడికాలు దగ్గర ఉన్న చీటీ కింద పడితే దానిని శుభసూచకంగా భావించి వినాయకుని అనుగ్రహంగా పెళ్లి ఏర్పాట్లను చేసుకుంటారు. అలా కాకుండా ఎడమకాలు దగ్గర ఉన్న చీటీ కింద పడితే దాన్ని అశుభంగా భావించి మరో పెళ్లి సంబంధాన్ని వెతుక్కుంటారు. ఈ విధమైన ఆచారాలు కలగలిసిన ఈ ఆలయాన్ని చేరుకునేందుకు ఏటా 10 లక్షలకు పైగా భక్తులు ఇడగుంజికి చేరుకుంటారు. ఇడగుంజి భారతదేశం యొక్క పశ్చిమ తీరంలో 6 వినాయకుడు ఆలయాలలో ఒకటి. అవి కాసర్గోడ్, మంగళూరు, అనేగుడ్డే, కుండుపుర, ఇడగుంజి మరియు గోకర్ణ. ఈ ఆలయంలో మూల విరాటైన వినాయకుడు చూడముచ్చటగా కనిపిస్తాడు. సాధారణంగా వినాయకుని చెంతనే ఉండే ఎలుక వాహనం ఇక్కడ కనిపించదు. ఇడగుంజి ఆలయంలోని వినాయకుడకు గరికను సమర్పిస్తే చాలు తమ కోరికలను తీరుస్తాడని భక్తుల నమ్మకం. ఇష్టార్థములను తీర్చే వరప్రదాయకుడు. ఈ ఆలయంలో నిత్య పూజలతో పాటుగా భాద్రపద మాసంలో స్వామివారి ఉత్సవాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. వినాయకుడు విఘ్నాలను తొలగించే విఘ్నరాజుగా ఈ స్వామిని భక్తులు భావించి కొలుస్తారు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఈ ఆలయంలోని వినాయకుడకు రెండు దంతాలు ఉంటాయి. అంతేకాదు, అన్ని చోట్ల గణపతి కడుపుకు నాగుపాము చుట్టుకుని ఉంటుంది, కానీ ఇక్కడ ఉండదు. అలాగే నాగ యజ్ఞోపవీతం ధరించి ఉండటం పలు విగ్రహాలకు గమనించి ఉంటాము. అలాగే ఇక్కడ గణపతి ద్విభుజాలతో ఉంటారు. రెండు చేతుల గణపతి ఒక చేతిలో పద్మం, మరో చేతిలో లడ్డూతో కనపడతాడు. ప్రపంచంలోనే ద్విభుజ గణపతి దేవుడు ఇక్కడే.
పురాణ కథనం ప్రకారం మహాభారత రచనకు గణపతి ఆగని ఘంటం కోసం తన దంతాన్నే ఉపయోగించారని ప్రతీతి. అంటే ఇక్కడి గణపతి అంతకు పూర్వమే ఉన్నారన్నమాట. ఈ ఆలయం కూడా సుమారు 15,000 సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. ద్విభుజ గణపతి స్వామి ఆలయం శరావతి నది ఒడ్డున ఉన్నది. ఈ ఆలయం త్రేతాయుగం నాటిదని తెలియచున్నది. ఈ ఆలయంలోనే నల్ల చలవరాతి గణేష విగ్రహం నిలబడిన ఆకారంలో ఉంటుంది. దేవతల శిల్పి అయిన విశ్వకర్మ ఈ ఆలయ విగ్రహ ప్రతిష్ఠ చేసినట్లుగా మరియు అదేవిధంగా ఈ ఆలయ అతి ప్రాచీనమైన నిర్మాణ శైలికి కూడా భక్తులు మరియు యాత్రికులు యొక్క ప్రగాఢ విశ్వాసం. ప్రతి సంవత్సరం 10 లక్షల మంది భక్తులు స్వామిని దర్శిస్తారని అంచనా. ఇక్కడ స్వామిని గరికతో అర్చిస్తారు. అక్కడికి ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. ఇడగుంజి మురుడేశ్వర్ మరియు హొన్నూరుకు మధ్యలో ఉంది. గోకర్ణ నుండి 68 కిలోమీటర్ల దూరంలో ఉంది. మురుడేశ్వర్ నుండి 19 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయాన్ని దర్శించి వినాయకుడి కృపకు పాత్రులవుదాం. ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడానికి మా ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.